అధికారంలోకి మేమే వస్తామని చెప్తున్నటువంటి ఎన్డీఏలో మెజారిటీ ఎంత అనే విషయంలో మటుకు బాగా వస్తుంది, నా 140 160కి తగ్గవు ఇలా అంటున్నప్పటికీ 50-50గా ఉంటుంది, లేకపోతే టఫ్గా ఉంటుందని భావించే వాళ్ళు కూడా బలంగా ఉన్నారు. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కూడా దాదాపు ఈ తరహాలోనే వ్యాఖ్యానించారు. ఆయన అధికారంలోకి రావడం ముఖ్యం, ఎంత మెజారిటీ అనేది ముఖ్యం కాదు అని కామెంట్ చేశారు, వ్యాఖ్యానించారు. అంటే మెజారిటీ పెద్దగా రాదేమో అన్న ఒక సందేహం తప్పకుండా దీంట్లో మనకు కనిపిస్తుంది. రెండోది, అధికారంలోకి రావటం అంటే ఇక్కడ మెజారిటీ అనడంలో కూడా ఒక సమస్య ఉంది. మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, అంటే ఒక 30 సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదు. కాబట్టి కూటమి మెజారిటీలో అధికారంలోకి రావటం, తెలుగుదేశం అధికారంలోకి రావటం అన్నవి కూడా రెండు వేరు వేరు విషయాలు. కూటమిగా వచ్చిన తర్వాత దానికి ఉండే కొన్ని పరిమితులు కూడా దానికి ఉంటాయి. కాబట్టి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఇట్లాంటివి అంటున్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఉండి ఉండాలి. కానీ నాగబాబు ఈరోజు చేసిన స్టేట్మెంట్కు, నిన్న చేసిన ఈ వ్యాఖ్యకు జనసేనలో అందరి అభిప్రాయాలు అలాగే ఉన్నాయనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. నేను జనసేనకు సంబంధించిన ముఖ్య నాయకుడిని మాట్లాడించినప్పుడు ఆయన చాలా అత్యధికమైనటువంటి పద్ధతిలో ఇంకా 160 వస్తాయన్న పద్ధతిలో మాట్లాడేశారు. ఇంకొకటి, అక్కడ అప్పుడప్పుడు రామ్ చరణ్ తీసిన రంగస్థలం సినిమా స్థాయిలో ప్రజలందరూ కూడా తిరగబడి ఓట్లు వేసేశారు, కాబట్టి బ్రహ్మాండమైన మార్పు వస్తుంది, మహిళలు వీళ్ళందరూ. మరి వాళ్ళందరూ ప్రభుత్వం తరఫున వైసీపీ తరఫున వేశారనే అభిప్రాయం ఉంది కదని అన్నప్పుడు, లేదా వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కానీ మాకు కూడా వేసి ఉంటారు అని. అయితే అదే సమయంలో ఎప్పుడు ఎన్నికలకు అంత శ్రద్ధ చూపని పై స్థాయి మహిళలు వీళ్ళందరూ కూడా పొద్దున్నే వచ్చి 6 గంటలకే వచ్చి క్యూలో నిలబడ్డారంటే చూడండి, ఈ ప్రభుత్వాన్ని ఓడించాలి అనేది వాళ్ళకి ఎంత బలమైనటువంటి కోరిక ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది కదా అంటూ ఆయన తమాషాగా ఒక మాట అన్నారు. అక్షయ తృతీయ అని చేస్తుంటారు కదా, నగల కొనుగోలు, బంగారు కొంటారు చాలా ఎక్కువగా. సో అక్షయ తృతీయ సన్నివేశంలాగా ఉంది, ఈ పై క్లాస్ వాళ్ళందరూ వచ్చి అక్కడ నిలబడి ఓట్లు వేస్తుంటే వాళ్ళందరూ నిలబడి ఉంటాయని. నిజంగా రాత్రికి కూడా ఇంకా అవ్వలేదని చాలామంది నిరసన తెలుపుతున్నారు కదా. సరిగ్గా ఈ పాయింటే వైసీపీ వాళ్ళు తమకు అనుకూలంగా చెప్తారు. పెద్దలకు పేదలకు యుద్ధం అని మేము ఎప్పుడు చెప్తున్నాం కదా, వాళ్ళందరూ పెద్దలు, డబ్బు కలిగిన వాళ్ళు, పై తరగతుల వాళ్ళు, కాబట్టి వాళ్ళు అటు ఉన్నారంటేనే ఇటువైపు పేదలందరూ మాకు ఉన్నారనేది మా లెక్క, చూస్తారు కదా మీరే అని వాళ్ళు అంటారు. మనం దీని మీద జోస్యం చెప్పడం కంటే, అలాగే సోషల్ ఇంజనీరింగ్ కోసం పవన్ చాలా పనిచేశాడు. ఇందులో ముఖ్యంగా కాపు వర్గం అత్యధిక భాగం తెలుగుదేశంతో ఉండేట్టుగా ఆయన కృషి ఫలించింది అని అంటూ, అయితే 70-30, ఒక 30% మంది ఇప్పటికీ వైసీపీకి ఉండొచ్చు అనే అభిప్రాయం కూడా నేను మాట్లాడిన మిత్రుడు వ్యక్తం చేస్తున్నాడు. అంటే ఈ విధంగా చూసినప్పుడు తెలుగుదేశం వాళ్ళలాగా 50-50 అనకపోయినప్పటికీ దీనికి రెండో వైపున కూడా చెప్పుకోదగిన బలము లేకపోతే ఓటింగ్ ఉంది అనేది ఆయన చెప్తున్న మాట. ఆయన చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమయ్యే మాట. కానీ ఎమ్మెల్యేల మీద చేయి చేసుకున్నారు, లేకపోతే ఎమ్మెల్యేలను తో ఘర్షణలు జరిగాయి, తరిమి కొట్టారు, ఇట్లాంటి వార్తలు వచ్చాయి కదండి. ఇవి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత తెలియజేస్తాయని ఆయన అంటాడు. మనం కూడా గుర్తు చేసుకుంటే వైసీపీ ప్రజల్లో వ్యతిరేకత ఉందని 80 మంది ఎమ్మెల్యేలను మార్చడం మనకు తెలుసు. అంటే దాదాపు సగం మంది అనేక కారణాల వల్ల ఎమ్మెల్యేలు, ఎంపీలు. కానీ వీళ్ళలో కనీసం ఒక 50-60 మంది పట్ల వ్యతిరేకత ఉంది అని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పినటువంటి విషయమే. నిన్న జరిగిన ఘటనలు, వివాదాలు, కొన్ని చోట్ల ఈ ఘర్షణలు దీని ఫలితమే అని జనసేన వాళ్ళు అంటారు. కానీ వాళ్ళ దృష్టిలో అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఈ మొత్తంలో గట్టిగా నిలబడ్డాడు. ఆయన వల్లనే ఎన్డీఏ అలయన్స్ ఏర్పడింది, ఆయన వల్లనే ఓట్లు చీలకుండా ఈ వాతావరణం వచ్చింది. మేము ఇప్పటంలో చెప్పినప్పటి నుంచి కూడా గట్టిగా నిలబడి మేము ఆ పని చేస్తూ వచ్చాం కాబట్టే ఇది ఏర్పడింది. అందువల్ల ఎన్డీఏ యూనిటీ ఐక్యత తీసుకొచ్చాడు, ఏర్పాటు చేశాడు. దీనివల్ల పవన్ కళ్యాణ్కు చాలా ఇమేజ్ బాగా పెరిగింది. మరి ఇమేజ్ పెరిగినప్పటికీ కూడా ఆయనకు ఒక ఉప ముఖ్యమంత్రి ఇంకొకటో అన్నది ఆ మాట అయితే ఇప్పటివరకు తెలుగుదేశానికి రాలేదు. ఇప్పుడు నాకు తెలిసిన దాని ప్రకారం ఇప్పుడు సుజనా చౌదరి లాంటి పేరు, లేదా అంతకుముందు లోకేష్ లాంటి ప్రశ్నలు కూడా వచ్చున్నాయి కదా. ఇవన్నీ నిజంగా వాళ్ళకంత మెజారిటీ వస్తే అప్పుడు ఏమవుతుంది అనేది అప్పుడు మనం చూసుకోవాల్సి ఉంటుంది. మూడోది బీజేపీని టీడీపీని బ్యాలెన్స్ చేయటం. తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు కూడా జనసేన తరఫున టికెట్లు తెచ్చుకున్నారు. ఈ సెక్షన్స్ అన్నీ కూడా రేపు ఎలా ఉంటాయి అన్నది ఒక పెద్ద ప్రశ్నగానే ఉంది. నిజంగా ఆ స్థాయిలో కనుక వస్తే కీలకమైన ప్రశ్న అంతా ఒకటే, స్వయంగా ఒక ఇమేజీ, కొంత కరిష్మా, చాలా కరిష్మా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి సినీ హీరో శాసనసభలోకి ప్రవేశిస్తారా? ప్రవేశిస్తే దాని ప్రభావం ఎంత ఎక్కువగా ఉంటుంది? గతంలో చిరంజీవి ఉన్నారు, పవన్ కళ్యాణ్ గతసారి ఓడిపోయారు. ఇప్పుడు పిఠాపురంలో ఆయన ఒక 4-5 వేలతో గెలుస్తారేమో అని ఒక సర్వే ఆయన అన్నాడు. కాదు 65,000 వస్తాయి, 50,000 వస్తాయని ఇంతకుముందు అన్నాను, కానీ ఇప్పుడు 65,000 వచ్చేట్టుగా ఉన్నాయని ఇంకో నాయకుడు, ఆ కూటమికి చెందిన ఎంపీ ఆర్ రాజు ఆయన అంటున్నారు. మనం చూడొచ్చు. బయట విషయం అలా ఉంచి ఈ లోపల పవన్ కళ్యాణ్ చంద్రబాబును తీసుకొని మళ్ళీ నరేంద్ర మోదీ నామినేషన్ దాఖలకు వెళ్ళారు. బీజేపీకి దగ్గర చేయాలి, బీజేపీ వైపు తీసుకుపోవాలి అన్నదే ఆయనకి ఎక్కువగా కేంద్రీకరణ ఉన్నట్టుగా ఉంది. కూటమిని ఐక్యం చేయడం ఒకటైతే, కుటుంబంలో వచ్చిన సమస్య ఏంటి? నాగబాబు ఈ ట్వీట్ పెట్టినట్టే ఇంకొక ట్వీట్ పెట్టాడు. అది అల్లు అర్జున్ను విమర్శించడానికి పెట్టుంటాడు అనే మీడియాలో చర్చ, వాళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియాలోనే. ఇప్పుడు వాళ్ళకు అనుకూలం, ఇంతకుముందు కాదు. ఏమని అంటే, మనతో రానివాడు మనోడైనా పగోడే, మనతో వచ్చినవాడు పరాయుడైనా మనోడే. అంటే ఇక్కడ మీకు తెలుసు కదా, అల్లు అర్జున్ నంద్యాలలో రవిచంద్రారెడ్డి ఆయనకు కాస్త మద్దతు తెలపడానికి తన స్నేహితుడు, బంధువు, తన భార్య స్నేహితురాలి భర్త అని అక్కడికి వెళ్ళారు. చాలా భారీ జనసందోహం వచ్చింది. దాని మీద ఆయన కేసు కూడా పెట్టారనుకోండి, కేసు ఏదో జరుగుతుంది. కానీ అప్పుడు ఆయన తర్వాత మళ్ళీ నిన్న ఓటేసేటప్పుడు కూడా నేను న్యూట్రల్, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు అనే ఒక ప్రకటన కూడా చేశారు. న్యూట్రల్ అంటే ఏంటి? జనసేనను బలపరుస్తున్నాను, జనసేనతోనే ఉంటానని చెప్పలేదు. అల్లు అరవింద్ ఈయనేమో అంతకుముందు ట్వీట్ పెట్టాడు మామయ్యకు మద్దతుగా. అల్లు అరవింద్ కూడా సురేఖ తర్వాత రామ్ చరణ్తో పాటు పిఠాపురం వెళ్ళి సంఘీభావం ప్రకటించారు, జరిగింది. కానీ అల్లు అర్జున్ మటుకు అక్కడికి వెళ్ళలేదు, నంద్యాలకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ సంఘీభావం వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు. వైసీపీ అంటేనే నిప్పులు కక్కే పవన్ కళ్యాణ్ జనసేనకు ఇది ఎలా పోసుకుతుందనే ఒక మాట అయితే, ఆ మరుసటి రోజు సరిగ్గా పోలింగు ఓటింగు జరిగే రోజు వచ్చి నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, నాకు అన్ని పార్టీలు ఒకటే, నేను న్యూట్రల్, నేను తటస్థం అని చెప్పారు. అంటే జనసేనను ఓన్ చేసుకోలేదు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మామయ్యకు మామయ్యగా మద్దతు, స్నేహితుడికి స్నేహితుడిగా మద్దతు, అలాగే మా మామయ్యకు వాళ్ళ మామయ్యకు భార్య తండ్రికి మద్దతు అని ఆయన కాంగ్రెస్ ఇలా చెప్పున్నారనమాట. కాబట్టి నాగబాబు దీన్ని ఉద్దేశించే ట్వీట్ పెట్టారు. పగవాడు మనతో రానివాడు పగవాడే, మనతో వచ్చినవాడు పరాయుడైన మనోడైనా అన్నప్పుడు ఒక విధంగా ఆ చర్య మీద ఆ పని మీద అసంతృప్తిని విధంగా వ్యక్తం చేస్తున్నాడు అని. మరి ఇలా అంతర్గతంగానే కొన్ని అనైక్యతలు, భిన్నాభిప్రాయాలు ఉన్నాయా? వాళ్ళ కుటుంబ విషయాలు వ్యక్తిగతమైనవి అనుకోండి, కానీ బయట కామెంట్ పెట్టడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఇక మూడోది సోషల్ ఇంజనీరింగ్ ఏ మేరకు పనిచేసింది అన్నది కూడా మనం రేపు చూడాల్సి ఉంటుంది. జనసేన పాత్ర ఎలా ఉంటుంది ఎన్డీఏలో కానీ తెలుగుదేశం మీద కానీ అన్నది వాళ్ళకు ఎన్ని స్థానాలు వస్తాయన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మొత్తంగా వచ్చేవి 45 అనే పద్ధతిలో కొన్ని సర్వేలు చెప్పాయి, అది వైసీపీ అనుకూలంగా వాళ్ళు గెలుస్తారని. కాదు, వీళ్ళు గెలుస్తారన్నప్పుడు కూడా జనసేనకి ఎన్ని గెలుస్తాయి, ఓట్ల బదిలీ ఎంత జరిగింది, అది మెజారిటీకి దగ్గరగా తీసుకుపోతున్నాయి, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. సో వీటన్నిటితో నిమిత్తం లేకుండా చాలా బ్రహ్మాండంగా అంతా అయిపోయింది, మొత్తం పవన్ కళ్యాణ్ హీరో అయిపోయారు అంటే ఆ ప్రసంగాల మీద కూడా రెండు వ్యాఖ్యలు ఉన్నాయి, రెండు మనం చెప్పి ముగిచేద్దాం. ఒకటి, పవన్ కళ్యాణ్ నాయకులను పెద్దగా పట్టించుకోలేదు, ప్రజలతోనే డైరెక్ట్గా కనెక్ట్ అయ్యారు, అందుకని ప్రజలతో మాట్లాడి వాళ్ళని బాగా ఉత్తేజపరిచాడు, బాగా చొచ్చుకుపోయాడు అనేది ఒక అభిప్రాయం. అసలు పవన్ కళ్యాణ్ ప్రసంగాలు అంతకంతకు పేలవంగా తయారయ్యాయి, రాను రాను టాపిక్ కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ లాగా జగన్ను చూసి చదువుతున్నాడు అని అపహాస్యం చేసిన పవన్ కళ్యాణ్ అసలు ఆ వారాహి మీద కానీ లేకపోతే ఇతర వాహనాల మీద కానీ నిలబడి మాట్లాడుతూ మధ్యలో పేపర్ చూసుకోవడం లాంటివి కూడా ప్రజలు గమనించారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా వేలల్లో ఉన్నారు, అది కూడా ఎక్కువ మంది కుర్రాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరి ఇదంతా ఓటింగ్లో ఎలా ప్రతిబింబిస్తుందో కూడా చూడాల్సిందే, ఊరికనే వన్ సైడ్గా ఆలోచించకూడదు అంటారు ప్రత్యర్థులు. చూద్దాం.